टाइम मशीन इज एंटरड आईफैन का मिरर में नहीं बैठ रहा मैं रेस శ్రీ వేంకట నివాసాయ కాద్రిపుర నివాసాయ ఖాద్రి శ్రీ లక్ష్మీ నరసింహాయ్ వేళ శ్రీవారి యొక్క తలుపులు చంద్రగ్రహణం సందర్భముగా స్వామివారి ఉదయం ఐదున్నర గంటలకు వాటి తీసి మధ్యాహ్నం మూడు కాలాల పూజ బలిహరణం స్వామివారి అభిషేకం విశేష పూజలంతా అతి శీఘ్రంగా భక్తులకు దర్శన భాగ్యం కలిగించి మధ్యాహ్నం ఒకటిన్నర గంటలకంతా శ్రీవారి తలుపు వేస్తున్నాం ఈవేళ రాత్రికి తొమ్మిదిన్నర తొమ్మిది యాభై ఎనిమిది నిమిషాలు రాహు రాహుగ్రస్త చంద్రగ్రహణం సంపూర్ణంగా జరుగుతుంది మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాలు సంపూర్ణ గ్రహణం జరుగుతుంది దానివల్ల శ్రీవారి తలుపులు ముందుగానే ఏడు జాముల ముందుగానే శ్రీవారి వాకిలు తీసి రాత్రి సంపూర్ణ గ్రహణం పూర్తయిన తర్వాత ఉదయం ఐదు గంటలకే శ్రీవారి తలుపులు చూసి పరివార దేవతలకంతా సంప్రోక్షణ పుణ్యావాసనం దిక్పాలకులంతా కూడా అభిషేకం గావించి స్వామివారి గర్భాలయంలో మూర్తులకు అమ్మారు అమృత వెళ్తాయ ఉత్సవాల మూర్తులకు ద్వారపాలకులకు పరివార దేవతలకంతా కూడా అభిషేకము తిరుమంజనము పుణ్యావాసన కార్యక్రమం పూజా కార్యక్రమాలంతా ముగించి శ్రీవారి దర్శన భాగ్యం భక్తులకు అందరికీ కూడా ఎనిమిదిన్నర ఎనిమిది యాభై నిమిషాల లోపల శ్రీవారి మహానైవేద్యం జరిపి నిత్యకృత్య శ్రీవారి భక్తుల దర్శన భాగ్యం కలిగించి లోక కళ్యాణానికి స్వామివారి అనుగ్రహం కలగాలని సంతృప్తి చెందుతూ ఖాద్రి శ్రీ లక్ష్మీనరసింహాయారాయణ స్వాస్తి